Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. తేజు చంద్రకళతో, నేను అన్నం తినుకుంటే తప్ప నువ్వు రాలేదు, ఎందుకు ఇలా చేశావమ్మా, నన్ను చూడాలని నీకెప్పుడూ అనిపించలేదా అని అడుగుతుంది. చంద్రకళ, నిన్ను చూడాలని నీతో ఉండాలని ప్రతి క్షణం నా మనసు ఆరాటపడేది, కానీ వర్క్ ప్రెషర్ వల్ల రాలేకపోయానమ్మా అంటుంది. తేజు, ఆ జాబ్ వదిలేయచ్చు కదమ్మా అని అడుగుతుంది. చంద్రకళ, నీ ట్రీట్మెంట్ కోసము చాలా డబ్బులు కావాలి కదమ్మా, నేను జాబ్ చేయక తప్పదు, అందుకే నీకు దూరంగా అమెరికాలో ఉండాల్సి వచ్చింది. నిన్ను కాపాడుకోవడం కోసమే దూరంగా ఉన్నాను, కానీ నీ మీద ప్రేమ లేక కాదు తేజు అంటుంది. తేజు, నేనంటే నీకు ఇష్టమేనా అని అడుగుతుంది. చంద్రకళ చాలా ఇష్టం అంటుంది. తేజు, మరి నాతో ఫోన్లో మాట్లాడుండొచ్చు కదా అని అడుగుతుంది. చంద్రకళ, నీతో మాట్లాడడానికి టైమింగ్స్ కుదిరేవి కావమ్మా, నువ్వు పడుకున్నాక నేను వీడియో కాల్లో నిన్ను చూసేదాన్ని అంటుంది. తేజు, నిజంగానా అని అడుగుతుంది. చంద్రకళ, అవునమ్మా, నా కోసం ఆరాట పడుతున్నావని మీ డాడీ చెప్పినప్పుడు నాకు చాలా బాధేసేది, ఇన్నాళ్లుగా నిన్ను చాలా ఇబ్బంది పెట్టాను, నన్ను క్షమించమ్మా అంటుంది. తేజు, నువ్వు వచ్చేసావు కదమ్మా, నా బాధ మొత్తం తీరిపోయింది, చాలా హ్యాపీగా ఉంది అంటుంది. చంద్రకళ, ఇప్పుడు అన్నం తింటావుగా మరి అని అడుగుతుంది. తేజు, నువ్వు తినిపిస్తేనే తింటాను అంటుంది. చంద్రకళ తేజుకు తినిపిస్తూ ఉంటే అర్జున్ హ్యాపీగా ఫీల్ అవుతాడు. తేజు, చాలమ్మా అంటుంది. చంద్రకళ, టాబ్లెట్స్ వేసుకుని కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పి కిందికి వస్తుంది. చంద్రకళ తేజు పరిస్థితికి బాధపడుతూ ఉంటుంది. అర్జున్ కూడా చంద్రకళ దగ్గరకు వచ్చి, చంద్రగారు పాపకి ఎందుకు అలా చెప్పారు అంటాడు. చంద్రకళ, తనున్న పరిస్థితుల్లో నేను అమ్మని కాదంటే పాప తట్టుకోలేకపోయేది అర్జున్ గారు. ఆ పసి మనసు తల్లి ప్రేమ కోసం ఎంత ఆరాటపడుతుందో, ఎంత వేదన అనుభవిస్తుందో చూశాక నేను తల్లిని కాదని చెప్పలేకపోయాను అంటుంది. అర్జున్, ఇది ఇంతటితో ముగిసిపోయే సమస్య కాదు, ఇది ఆలోచించారా చంద్రగారు అంటాడు. చంద్రకళ, ప్రస్తుతానికి పాప ప్రాణాలు నిలబెట్టడమే ముఖ్యము, నేను అది మాత్రమే ఆలోచించాను అంటుంది. అర్జున్, మీరు చాలా పెద్ద రిస్క్ తీసుకున్నారు అంటాడు. చంద్రకళ, ఇది నేను తీసుకున్న నిర్ణయం కాదు అంటుంది. మీలాంటి మంచి వాళ్లకు మంచి జరిపించడం కోసము ఆ దేవుడు నా చేత అలా చెప్పించాడు. పరీక్ష పెట్టే దేవుడు పరిష్కారం కూడా చూపిస్తాడు అర్జున్ గారు, ఆ పరిష్కారం ఇదే ఏమో అంటుంది చంద్రకళ. అర్జున్, ఎన్ని రోజులని మీరు పాపకు తల్లిగా ఉండగలుగుతారు? దానివల్ల మీరు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు? అది తలుచుకుంటేనే నాకు భయంగా ఉంది అంటాడు. నాకు సాయం చేయడానికి మీరు సమస్యల్లో పడద్దు చంద్రగారు అంటాడు. చంద్రకళ, అదంతా నేను చూసుకుంటాను అంటుంది. తేజుని ఇప్పుడు కాపాడగలిగేది తల్లి ప్రేమ మాత్రమే అని నాకు అర్థమైంది అర్జున్ గారు. ఆ తల్లి ప్రేమను తనకు నేను అందిస్తాను. ఆ సంతృప్తి వల్లైనా తన ఆయుష్ పెరిగితే చాలు అంటుంది.
అర్జున్ చేతులు జోడించి చంద్రకళకు నమస్కారం చేస్తాడు. చంద్రకళ అయ్యో అర్జున్ గారు అంటుంది. ఇక క్రాంతి శాలినితో ముంబై కంపెనీ వాళ్ళు ప్లాంట్ కోసం ల్యాండ్ చూడమన్నారు కదా, నేను ఒక ప్లేస్ చూశాను అంటాడు. శాలిని ప్లాంట్ పెట్టడానికి ముందు పర్మిషన్ తీసుకోవాలి కదా, మినిస్టర్ గారి అపాయింట్మెంట్ కోసము నేను చాలా ట్రై చేస్తున్నాను కానీ దొరకట్లేదు, అదే కాస్త టెన్షన్గా ఉంది అంటుంది. క్రాంతి టెన్షన్ ఎందుకు శాలిని, నేను అన్నయ్యను హెల్ప్ అడుగుతాను అంటాడు. శాలిని నువ్వు మీ అన్నయ్యను అడుగుతావు సరే, చంద్ర అడ్డుపడదన్న గ్యారంటీ ఏంటి అని అడుగుతుంది. క్రాంతి అన్నయ్య ఇప్పుడు ఆవిడ మాటకు తలాడించట్లేదు కదా, తన ఆటలు సాగవులే అంటాడు. అప్పుడే విరాట్ తన గదిలోకి వెళ్తూ ఉంటాడు. క్రాంతి విరాట్ని పిలిచి విరాట్కి విషయం చెప్పి నీకు మినిస్టర్ గారితో పరిచయం ఉంది కదన్నయ్య, మీటింగ్ అరేంజ్ చేయగలుగుతావా అని అడుగుతాడు. విరాట్ అరేంజ్ చేయడం ఏమిటిరా, నేను నిన్ను ఆయన దగ్గరికి తీసుకెళ్తాను అంటూ రేపు డేట్ ఏంటి అని అడుగుతాడు. క్రాంతి Jan 5 అంటాడు. విరాట్ రేపు నాకు ఆఫీస్లో మీటింగ్స్ ఏం లేవు అంటూ రేపే వెళ్దాం అంటాడు. శ్యామల క్రాంతితో రేపు డేట్ ఎంత అన్నావు అని అడుగుతుంది. క్రాంతి Jan 5 అత్తయ్య అంటాడు. శ్యామల నీకు డేట్ బాగానే గుర్తుంది కానీ ఆ డేట్ స్పెషాలిటీ గుర్తులేదన్నమాట అని అడుగుతుంది. శాలిని ఏం స్పెషాలిటీ ఉంది పిన్నిగారు అని అడుగుతుంది. శ్యామల విరాట్ను కూడా అడిగి రేపు మీ అమ్మా నాన్నల పెళ్లి రోజురా అంటుంది. విరాట్ అవును కదా అంటాడు. క్రాంతి మర్చిపోయామత్తయ్య అంటాడు. శ్యామల ప్రతి సంవత్సరం తెగ హడావిడి చేసేవాళ్ళు కదా, అలా ఎలా మర్చిపోయారు అని అడుగుతుంది. శాలిని ఇంట్లో సమస్యలు సృష్టించే వాళ్ళు ఉన్నప్పుడు మనసులు ప్రశాంతంగా ఎలా ఉంటాయి పిన్ని గారు, రోజు ఏదో ఒక చికాకుతోనే గడిచిపోతుంది, అలాంటప్పుడు ఇవన్నీ ఎలా గుర్తొస్తాయి చెప్పండి అని అడుగుతుంది. శ్యామల నిజమేలే అమ్మాయి అంటుంది. కానీ చికాకులు ఎప్పుడూ ఉండేవే, అప్పుడప్పుడు ఇలాంటి స్పెషల్ డేస్ సంబరంగా జరుపుతూ ఉంటే అయినా అందరి మనసులకు కాస్త ప్రశాంతంగా ఉంటుంది. అన్నయ్య ఆరోగ్యం బాగాలేనప్పుడు అన్నయ్య వదిన ఎంతో నరకం చూశారు. ఆ బాధ దిగులు అన్నీ మర్చిపోయేలా మనం వాళ్ళ పెళ్లి రోజు వేడుకను జరిపించాలి, వాళ్ళిద్దరిలో సంతోషాన్ని చూడాలి అంటుంది శ్యామల. విరాట్ అమ్మా నాన్నలు ఎక్స్పెక్ట్ చేయని లెవెల్లో మనం సెలబ్రేట్ చేద్దాం అత్తయ్య అంటాడు. క్రాంతి మేమిద్దరం కలిసి అన్ని ఏర్పాట్లు చూసుకుంటాము అంటాడు. శ్యామల మీరిద్దరూ కలిసి చేస్తే అన్నయ్య వదినలకు అంతకు మించిన ఆనందం ఇంకేమీ ఉండదు అంటుంది. శాలిని వీళ్ళిద్దరి మధ్య దూరం పెంచాలనుకుంటే దగ్గర చేసే పరిస్థితులు ఎదురవుతున్నాయి, ఏదో ఒకటి చెయ్యాలి అని అనుకుంటుంది. ఇక చంద్రకళ తేజు బాల్తో ఆడుతూ ఉంటారు. అర్జున్ హ్యాపీగా చూస్తూ ఉంటాడు. బాల్ పట్టుకునేందుకు పరిగెత్తుతూ ఉన్న తేజుతో తేజు జాగ్రత్త, ఎక్కువగా పరిగెత్తకు, అసలు నీరసంగా ఉన్నావు అంటాడు. తేజు అమ్మని చూడగానే నాకు ఫుల్ ఎనర్జీ వచ్చేసింది నాన్న, don't worry అంటుంది. చంద్రకళతో చూసావా అమ్మ, నువ్వు వచ్చాక నాన్నలో కూడా హ్యాపీనెస్ కనిపిస్తుంది అంటూ చంద్రకళతో ఆడుతూ ఉంటుంది. డాక్టర్ తేజు దగ్గరకు వచ్చి మెడిసిన్ తీసుకునే టైం అయింది, రమ్మని పిలుస్తుంది. చంద్రకళ తేజును వెళ్ళమని చెప్పడంతో తేజు డాక్టర్తో లోపలికి వెళ్తుంది. విరాట్ చంద్రకళకి ఫోన్ చేస్తూ ఉంటాడు. అర్జున్ చంద్రకళ దగ్గరకు వచ్చి, చంద్రగారు మీరు దేవతలా వచ్చి నా కూతురికి తల్లి ప్రేమను పంచి దాని బాధను తీర్చారు. కానీ మీరు తిరిగి ఇంటికి వెళ్ళిపోవాలి కదా. తేజు మిమ్మల్ని వెళ్ళనివ్వకపోతే ఎలా? నాకు తెలిసి తను మిమ్మల్ని వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేదు. అప్పుడు తనని ఎలా కన్విన్స్ చేయాలి అని అడుగుతాడు. చంద్రకళ ఎలాగూ తను నేను అమెరికాలో జాబ్ చేస్తున్నానని అనుకుంటుంది కదా, కాబట్టి ఆ జాబ్ ఇక్కడికి షిఫ్ట్ చేసుకున్నానని, అక్కడ టైమింగ్స్ ప్రకారము నేను నైట్ టైం అంతా ఆఫీస్లోనే ఉండాలని చెప్దాం అని అంటుంది చంద్రకళ. అర్జున్, ఇంత ప్రెషర్లో కూడా మీ బ్రెయిన్ భలే పనిచేస్తుంది చంద్రగారు, నేనైతే తల బద్దలు కొట్టుకుంటున్నాను అంటాడు. చంద్రకళ, మీరేం టెన్షన్ పడకండి, మార్నింగ్ టైంలో నేను ఆఫీస్కి వెళ్తున్నానని ఇంట్లో వాళ్ళకి చెప్పి ఇక్కడికి వచ్చేస్తాను. ఈవినింగ్ జాబ్కు వెళ్తున్నానని తేజుకు చెప్పి ఇంటికి వెళ్ళిపోతాను. అప్పుడు ఎక్కడా ఏ ఇబ్బంది ఉండదు అంటుంది చంద్రకళ. అర్జున్, మీ ఆలోచన బాగానే ఉంది, కానీ మీరే జాగ్రత్తగా హ్యాండిల్ చేసుకోవాలి అంటాడు. చంద్రకళ, నేను చూసుకుంటానులేండి అంటుంది. విరాట్ 3 టైమ్స్ కాల్ చేశారు అంటూ ఏదో అర్జెంట్ పని ఉంటుంది, నేను ఇంటికి వెళ్తాను అర్జున్ గారు అంటుంది. తేజు చంద్రకళ దగ్గరకు వచ్చి అమ్మ పద, మనం ఆట కంటిన్యూ చేద్దాం అంటుంది. చంద్రకళ, నేను ఇప్పుడు ఆఫీస్కి వెళ్ళాలమ్మా అంటుంది. తేజు, అదేంటి నువ్వు ఇప్పుడే కదా వచ్చావు, ఒకరోజు కూడా రెస్ట్ తీసుకోవా అని అడుగుతుంది. చంద్రకళ బంగారు తల్లి అంటూ తేజు నుదుటిన ముద్దు పెట్టి బయలుదేరిపోతూ ఉంటే తేజు ఆగమ్మా అంటుంది. ఈ చీరలోనే ట్రావెల్ చేసి వచ్చావు, మళ్ళీ ఈ చీరలోనే ఆఫీస్కి వెళ్తావా, మార్చుకుని వెళ్ళు అంటుంది. అర్జున్ కరెక్ట్గా చెప్పావు తేజు అంటూ కూతుర్ని చూశానన్న సంతోషంలో చీర మార్చుకోవడం కూడా మర్చిపోయావా అంటూ చిన్నగా చంద్రకళతో ఆ రూమ్లో నా వైఫ్ శారీస్ ఉన్నాయి, వెళ్ళి మార్చుకోండి అంటాడు. చంద్రకళ లోపలికి వెళ్ళిపోతుంది. అర్జున్ తేజుతో, తేజు ఇప్పుడు మనం ఆడదామా అంటూ అర్జున్ తేజుని ఆడిస్తూ ఉంటాడు. చంద్రకళ చీర మార్చుకుని వస్తుంది. తేజు, ఈ శారీ నీకు చాలా బాగుందమ్మా అంటుంది. చంద్రకళ తేజుకి బై చెప్పి వెళ్ళిపోతుంది. ఇక జగదీశ్వరితో అందరూ పెళ్లి రోజు సెలబ్రేషన్స్ గురించి మాట్లాడుతూ ఉంటారు. జగదీశ్వరి సెలబ్రేషన్స్ ఎందుకు అంటుంది. శ్యామల, ఎందుకంటావేంటి వదినా, నీ పూజా ఫలం నీ తాళిఫలం వల్లే అన్నయ్య కోలుకుని మన మధ్య చక్కగా తిరుగుతున్నాడు. మీ ఇద్దరిది విడదీయలేని బంధం. ఆ బంధానికి కాస్త ఆనందం జత చేస్తే తప్పే ఉంది వదిన అని అడుగుతుంది. జగదీశ్వరి ఒప్పుకొని సర్ప్రైజ్లేమీ వద్దు, ఆయనకు కూడా చెప్పండి, ఆయన కూడా సంతోషపడతారు అంటుంది. కామాక్షి, మీ పెళ్లి జరిగి 25 ఏళ్ళు దాటిపోయింది. కానీ ప్రతి సంవత్సరం మీ పెళ్లి రోజు రొటీన్గానే జరిగిపోతుంది. పెళ్లి రోజు అని అందరూ ముందు రోజు డిస్కస్ చేసుకోవడం, పొద్దున్న గుడికి వెళ్ళడం, మధ్యాహ్నం రెస్టారెంట్కి వెళ్ళడం, సాయంత్రం కేక్ కట్ చేయడం. ఈసారి కూడా అలాగే ఉంటే బోరింగ్గా ఉంటుంది అంటుంది.
విరాట్ బోరింగ్గా ఉండకూడదంటే ఈసారి నాన్నకు తెలియకుండా సర్ప్రైజ్ చేద్దామని ప్లాన్ చేస్తున్నాము అంటాడు. శ్యామల వదిన అన్నయ్యకి చెప్పమంటుంది కదా అంటూ ఉంటే విరాట్ జగదీశ్వరితో ఏంటమ్మా నువ్వు నాన్నను థ్రిల్ చేయాలని నేను తమ్ముడు ప్లాన్ చేశాము అంటాడు. జగదీశ్వరి సరే అని ఒప్పుకోవడంతో విరాట్ ఇక చూడు మీ పెళ్లి రోజుని ఎంత బాగా సెలబ్రేట్ చేస్తామో అంటూ ఉంటాడు. అప్పుడే వచ్చిన చంద్రకళ ఏంటి రేపు అత్తయ్య మామయ్యల పెళ్లి రోజా అని అడుగుతుంది. అయితే సెలబ్రేషన్స్ అదిరిపోవాలి, బాగా ప్లాన్ చేద్దాం బావా అంటూ ఉంటే విరాట్ నేను నా తమ్ముడు ఆల్రెడీ ప్లాన్ చేసుకున్నాము, సెలబ్రేషన్స్ పనులు కూడా మేమే చూసుకుంటాము, నువ్వు ఈవెంట్ని చెడగొట్టకుండా ఉంటే అంతే చాలు అంటాడు. చంద్రకళ అటాక్ మోడ్ ఆన్ చేశావన్నమాట అని అనుకుంటుంది. విరాట్ అందరిలో ఉన్నప్పుడు తప్పదు కదా అని అనుకుంటూ చంద్రకళతో ఏంటి అలా చూస్తున్నావు, నీ చూపులకు నేను భయపడతా అనుకున్నావా, వెళ్ళు ఇక్కడి నుంచి అంటాడు. చంద్రకళ మీ ప్లాన్లు మీరే వేసుకోండి అని చెప్పి వెళ్ళబోతూ ఉంటుంది. శ్యామల చంద్రకళను చూసి ఆగు అంటుంది. చంద్రకళ ఏంటి పిన్ని గారు మ్యారేజ్ డే ఏర్పాట్లు ఏమైనా చూసుకోమంటారా, చెప్పండి పర్వాలేదు అంటుంది. శ్యామల చెప్పాల్సింది నువ్వు అంటూ పొద్దున వేరే చీర కట్టుకుని వెళ్ళావు కదా, ఇప్పుడు చీర మారిపోయిందేమిటి, ఎక్కడ మార్చుకున్నావు అని అడుగుతుంది. అందరూ చంద్రకళ చీర వైపు చూస్తూ ఉంటారు. చంద్రకళ తడబడుతూ ఇంకెక్కడ మార్చుకుంటాను ఆఫీస్లో అంటుంది. కామాక్షి ఫంక్షన్కి వెళ్ళిన వాళ్ళు ఫంక్షన్ అయిపోతే చీర మార్చుకోవడం చూశాను, కానీ ఆఫీస్కి వెళ్ళిన వాళ్ళు చీర మార్చుకోవడం నేను ఎక్కడా చూడలేదు, అంత అవసరం ఏమొచ్చిందో అని అడుగుతుంది. చంద్రకళ మీ ప్రశ్నలోనే ఎంత పెడార్థముందో నాకు అర్థమవుతుంది పిన్ని, అంత అనుమానించాల్సిన పని లేదు. పచ్చళ్ళు ప్యాకింగ్ చేస్తున్నప్పుడు ఒక బాటిల్ చేజారిపోయి పచ్చడంతా చీర మీద పడిపోయింది, అలాగే ఉంటే ఒళ్ళంతా మంట పుడుతుందని మార్చుకున్నాను అంటుంది. శ్యామల అయినా నీకు ఆఫీస్లో అప్పటికప్పుడు చీర ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతుంది. చంద్రకళ మా సర్వెంట్స్ స్పేర్గా ఒక చీర తెచ్చుకుంటారు, వాళ్ళలో ఒక ఆవిడ ఇచ్చింది అంటుంది. కామాక్షి ఇది సర్వెంట్లు కట్టుకునే చీరలా లేదు అంటుంది. అయినా పచ్చళ్ళు కలిపేటప్పుడు ఇంత మంచి చీర కట్టుకుంటారా ఎవరైనా అని అడుగుతుంది. చంద్రకళ తను కట్టుకుంటుంది అని చెప్తుంది. వాళ్ళ ఇంటి ఓనర్ చాలా రిచ్ అంట, వాళ్ళు కట్టుకుని బోరు కొట్టిన చీరలన్నీ తనకే ఇచ్చేస్తారంట అని చెప్పి డౌట్స్ అన్నీ తీరిపోయాయా లేక ఇంకేమైనా ఉన్నాయా అని అడుగుతుంది. కామాక్షి ఏం లేవులే అంటుంది. చంద్రకళ లోపలికి వెళ్ళిపోతుంది. కామాక్షి జగదీశ్వరితో వదినా తను చెప్పింది నిజమే అని నీకు అనిపిస్తుందా, నాకైతే పెద్ద కట్టుకథలా అనిపిస్తుంది అని అడుగుతుంది. జగదీశ్వరి పచ్చడి మీద పడిందని తనంత క్లియర్గా చెప్తుంది కదా, అనుమానిస్తావేంటి కామాక్షి, వదిలే అంటూ వెళ్ళిపోతుంది. విరాట్ కూడా వెళ్ళిపోతాడు. కామాక్షి చీర మార్చుకుంది సరే కానీ అనుకుంటూ శ్యామల దగ్గరకు వెళ్ళి చంద్ర చెప్పింది నువ్వు నమ్ముతున్నావా అని అడుగుతుంది.
అంటే చీర అయితే ఓకే, బ్లౌజ్ అంత కరెక్ట్గా ఎలా నప్పిందంటావు అని అడుగుతుంది. శ్యామల నాకు అంత నమ్మశక్యంగా అనిపించడం లేదు అంటుంది. ఇక సరోజ ఇంట్లో నుంచి వచ్చి మంచం మీద కూర్చొని ఒళ్ళంతా పులుసు పులుసు అయిపోయింది, బాబోయ్ నా ఇంట్లో ఇంత పనుందని నాకు ఇప్పుడే తెలిసింది అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే జలరాజ్ బైక్ మీద వస్తాడు. సరోజ దగ్గరకు వెళ్ళి అమ్మ 2 చేపలు మిగిలిపోయాయి, రాత్రికి పులుసు పెట్టు అంటాడు. సరోజ ఉండరా నాకే ఒళ్ళంతా పులుసు పోయింది, పులుసు పెట్టాలంట పులుసు అంటూ విసుక్కుంటుంది. జలరాజ్ ఏమైందే అని అడుగుతాడు. సరోజ ఒళ్ళంతా నొప్పులు అంటుంది. జలరాజ్ కొంపతీసి అప్పుల వాళ్ళు ఆడవాళ్లతో వచ్చి అటాక్ చేసి కుమ్మేశారా ఏంటి అని అడుగుతాడు. సరోజ అప్పుల వాళ్ళ దాకా ఎందుకు నాయనా, నీ పెళ్ళాం ఉంది కదా అంటుంది. జలరాజ్ శృతి నిన్ను కొట్టిందా అని అడుగుతాడు. సరోజ అదొకటే చేయలేదు అంటుంది. జలరాజ్ సరిగ్గా చెప్పవే అసలేం జరిగిందో అంటాడు. సరోజ జరిగిన విషయం చెప్తుంది. శృతి తన బట్టలు సరోజకిచ్చి తనకు ఉతకడం రాదు అని చెప్పి కుదరదంటే నా పుట్టింటికి వెళ్ళి మా అత్తయ్య చూస్తూ ఉండగా వాషింగ్ మిషన్లో ఉతుక్కుంటాను అని చెప్పడంతో సరోజ ఆ బట్టలు ఉతుకుతూ ఉంటుంది. శృతి ఫ్రూట్స్ తింటూ సరోజను చూస్తూ ఉంటుంది. శృతి ఇంట్లోకి వెళ్ళి పాత్రలన్నింటినీ కింద పడేసి నాకు క్లీన్గా ఉండాలి అంటుంది. సరోజ నచ్చకపోతే సర్దాలి, అన్నీ నేనే చేయాలా అని అడుగుతుంది. శృతి తనకు ఎలా సర్దాలో తెలియదు అని చెప్పి వెళ్ళి మా అత్తయ్యని అడిగి నేర్చుకుని వస్తాను అంటూ వెళ్ళిపోతూ ఉంటుంది. సరోజ నేనే సర్దుతాను అని చెప్పి ఇల్లు సర్ది శృతి దగ్గరకు వచ్చి ఏమా వంటైనా వచ్చా అని అడుగుతుంది. శృతి వచ్చు కానీ పాత్రలన్నీ కడగడానికి ఉన్నాయి, పాత్రలు కడిగిస్తే వంట చేస్తాను అంటుంది. సరోజ అంట్లు కడుగుతూ ఉంటే శృతి ఫ్రూట్స్ తింటూ సరోజను చూస్తూ ఉంటుంది. సరోజ అంట్లు కడిగి శృతికిచ్చి ఏమా కాస్త త్వరగా వంట చేస్తే తిని పోయిన శక్తి తిరిగి తెచ్చుకుంటాను అంటుంది. శృతి అలాగే క్షణాల్లో చేస్తాను అని చెప్పి వెళ్ళబోతూ సరోజతో ఇంతకీ బియ్యం ఉడికాక నీళ్లు పోయాలా, నీళ్లు పోసాక ఉడకపెట్టాలా అని అడుగుతుంది. నిప్పు స్టవ్ దగ్గర వెలిగించాలా, సిలిండర్ దగ్గర వెలిగించాలా అని అంటూ ఉంటే సరోజ షాక్ అవుతుంది. సరోజ మాటలు విని జలరాజు షాక్ అవుతాడు. ఇక జగదీశ్వరి రఘురాముల పెళ్లి రోజుల్లో శృతి జలరాజ్తో పాటు అందరూ హ్యాపీగా ఉంటారు. రఘురాము జగదీశ్వరితో పెళ్లి రోజు ఎవరితో నువ్వైనా చెప్పు అని అడుగుతాడు. విరాట్ క్రాంతి మీ పెళ్లి రోజే నానా అంటారు. విరాట్ శ్యామలత్తయ్య దగ్గరుండి మీ పెళ్లి జరిపిస్తూ ఉంటే మామయ్య వచ్చి గొడవ చేశాడు కదా అని అడుగుతాడు. రఘురాము నాకేం గుర్తు రావడం లేదు అని చెప్పి లోపలికి వెళ్ళిపోతాడు. జగదీశ్వరి బాధపడుతుంది. విరాట్ జగదీశ్వరితో నేను నాన్నని తీసుకొస్తాను అంటూ వెళ్ళిపోతూ ఉంటే జగదీశ్వరి విరాట్ను ఆపి వద్దురా, ఆయనకు మా పెళ్లి రోజే గుర్తులేనప్పుడు పెళ్లి రోజు జరుపుకోవడం అనవసరం అంటుంది. విరాట్ అది కాదమ్మా అంటూ ఉంటే జగదీశ్వరి వదిలేయ్ అంటుంది. విరాట్ చంద్రకళ షాక్ అవుతారు.
మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.